Hi friends, welcome to Madhukarthik_vlogs. ఈ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే పెసర పునుకులు బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం నేను పావు కిలో పెసలు తీసుకొని నీట్గా కడిగి ఓ 8 గంటలు నానబెట్టాను. 8 గంటలు నానిన తర్వాత ఇంకోసారి కడిగి మిక్సర్ గ్రైండర్లో వేసి కొంచెం పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి మెత్తని పేస్ట్లా రుబ్బుకోవాలి. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొంచెం గోధుమ రవ్వ వేసి నీట్గా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దీనిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడయ్యాక చిన్న చిన్న ఉండలుగా తీసుకొని అందులో వేయాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని లోపలి వరకు నీట్గా ఉడకనివ్వాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాక ఆయిల్ నుండి సెపరేట్ చేసేయాలి. పెసర పునుగులు ఇలా చేస్తే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. స్నాక్ టైంలో ఇలా చేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయి. నేను ఇప్పుడు లంచ్కి కూర వండుతున్నాను. దీనికోసం స్టవ్ పైన ఇంకో ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొంచెం జీడిపప్పు వేసి నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నీట్గా ఫ్రై చేసుకోవాలి. అన్నీ నీట్గా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న పెసర పునుగులు ఇందులో వేస్తున్నాను. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు, కారం, ధనియా పౌడర్, కొంచెం కసూరి మేతి వేసి నీట్గా కలిపి 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఓ గ్లాస్ వాటర్ వేసి నీట్గా కలిపి మూత పెట్టి ఓ 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది కదా.
లాస్ట్లో కొంచెం కొత్తిమీర జల్లుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే పెసర పునుగులు కూర రెడీ అయిపోయినట్లే. ఈ రెసిపీ పిల్లలకి బయట స్నాక్స్ కాకుండా ఇంట్లోనే ఏమైనా హెల్తీగా చేయాలి అనుకునే వాళ్ళకి, రోజు ఆకుకూరలు, కూరగాయలు, గుడ్లు, మాంసం కాకుండా ఇంకా ఏమైనా వెరైటీగా తిందాం అనుకునే వాళ్ళకి నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కామెంట్ చేసేయండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.